సిబిఎస్ఈ సిలబస్లో టెన్త్ ఇంటర్లో సిబిఎస్ఈ విద్యార్థులు విజయదుందు మోగించారని నారాయణ విద్యా సంస్థల జిఎం విజయభాస్కర్ రెడ్డి తెలిపారు ఆయన గోమతి పాఠశాల ఆవరణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన సిబిఎస్ఈ అంటేనే నారాయణ ముందుకు దూసుకు వెళుతుందని ఆయన పేర్కొన్నారు నారాయణలో చదివిన విద్యార్థులందరూ సీబీఎస్ఈలో విజయం సాధించారని పేర్కొన్నారు You, sir. My name is Faisal Rahamud, I study in Narayana Gomati NLRNGB branch and I achieved 493 marks out of 500 in my CBSE class 10 board examination. My goal, I want to grow up to become a doctor because it's been a childhood dream of mine to help people in need this is jashwini i am studying in Narayana Gomti school i have received 480 marks out of 500 my parents and teachers have supported me unconditionally to get this results my teachers have conducting various tests every week we had pre-finals three times which helped us to clear our concepts and our questions were very tough compared to this cbse exam which helped us to write the cbse main exam questions very easily so this narayana pattern questions have helped us so much for this cbse exam and i'm very grateful for the teachers who have helped me for securing this marks i am go krishna father of uh, he has studied you know, narayana cbse uh, Dhanalakshmipuram campus, uh, she secured 473 out of 500 5, marks. 5, 5, well, uh, in this uh, journey, uh, I'm very much thankful to the principal madam and professor uh, especially. Uh, they both are, they are, all the teachers are very much and uh, I'm very very much uh, happy to, uh, regarding the result. We both, my daughter and me, both thankful to all the Nalana teachers and uh, they with me. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అలాగే ప్లస్ టూ రిజల్ట్స్ని అనౌన్స్ చేయడం జరిగింది నారాయణ గ్రూప్ ఎప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా ఐపి ఎగ్జామ్స్ అయినా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అయినా అలాగే ఈరోజు ప్రకటించినటువంటి ఈ టెన్త్ సిపిఎస్ఈ ప్లస్ టూ రిజల్ట్స్లో అయినా సరే నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడు ముందుంటాయని మీ అందరికి తెలియజేస్తున్నా ఈ మధ్యకాలంలో ప్రకటించినటువంటి మెయిన్స్ రిజల్ట్ తీసుకున్న అలాగే స్టేట్ బోర్డ్ రిజల్ట్స్ తీసుకున్న రీసెంట్గా ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఐపీ రిజల్ట్స్ తీసుకున్న మా విద్యార్థిని విద్యార్థులు ప్రతి విభాగంలోనూ ముందుండడం జరిగింది ఈరోజు ప్రకటించినటువంటి ఈ అనాలిసిస్ కొంత డీటెయిల్గా చూసుకోగలిగితే నెల్లూరు నెల్లూరు సిబిఎస్ఈ హిస్టరీలోనే నెల్లూరు జిల్లాలోనే అలాగే ఏపీలో సెకండ్ హైయెస్ట్ అవుట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ నైంటీ త్రీ మార్క్స్తో ఫైజా రహ్మత్ ఫ్రమ్ నారాయణ గోమతి సుబిఎస్ఈ స్కూల్ నుంచి వచ్చిందని మీ అందరికీ తీర్చడానికి సగర్వంగా గర్వంగా ప్రౌడ్గా ఉంది ఈ సందర్భంగా అమ్మాయికి మా అందరి తరఫున వాళ్ళ పేరెంట్స్కి మేము కంగ్రాచులేట్ తెలియజేస్తున్నాం అలాగే నెక్స్ట్ హైయెస్ట్ ఫోర్ నైంటీ వన్ షీఈ్ ఆల్సో ఫ్రమ్ నారాయణ గోమతి సిబిఎస్ఈ స్కూల్ షీస్ గీతామృత షీ గాట్ ఫోర్ నైంటీ వన్ నెక్స్ట్ మార్క్స్ మనం చూసుకుంటా పోతే ఫోర్ ఎయిటీ సిక్స్ ఫోర్ ఎయిటీ సిక్స్ నెక్స్ట్ థర్డ్ మార్క్ మనకు వచ్చింది షీస్ షీస్ జహీన్ సిమ్రా షీఈ్ ఆల్సో ఫ్రమ్ నారాయణ గోమతి సిబిఎస్ఈ స్కూల్ నెక్స్ట్ మార్క్ నెక్స్ట్ మార్క్ ఫోర్ ఎయిటీ ఫోర్ ఫోర్ ఎయిటీ ఫోర్ షీఈస్ ఏక్త షీ ఈజ్ ఆల్సో ఫ్రమ్ గోమతి సిబిఎస్ఈ స్కూల్ నెక్స్ట్ హైయెస్ట్ ఫోర్ ఎయిటీ త్రీ దివేశ్వర్ హీ ఈజ్ ఆల్సో ఫ్రమ్ నారాయణ గోమతి సిబిఎస్ఈ స్కూల్ నెక్స్ట్ వెంకటకృష్ణ హీ ఘాట్ ఫోర్ ఎయిటీ హీ ఈజ్ ఆల్సో ఫ్రమ్ నారాయణ గోమతి సిబిఎస్ఈ స్కూల్ నిఖిల్ హీ ఘాట్ ఫోర్ ఎయిటీ హీఈస్ ఆల్సో ఫ్రమ్ నారాయణ గోమతి సిబిఎస్ స్కూల్ వీ హ్యావ్ బ్రాంచెస్ ఎట్ ధనలక్ష్మిపురం దేర్ ఈస్ అ క్లస్టర్ ఆఫ్ సిబిఎస్ఈ స్కూల్స్ ఫ్రమ్ దేర్ అక్కడ నుంచి రెండు వందల డెబ్భై ఒక్క మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు అక్కడ వచ్చినటువంటి హైయెస్ట్ మార్కు ఫోర్ సెవెంటీ నైన్ ఈజ్ మోహిత్ ఫోర్ సెవెంటీ నైన్ ఈజ్ మోహిత్ నెక్స్ట్ ఫోర్ సెవెంటీ సెవెన్ వెంకట సత్య కార్తికేయ రెడ్డి నెక్స్ట్ హయ్యెస్ట్ ఫోర్ సెవెంటీ ఫైవ్ అమృతశ్రీ సో ఓవరాల్గా నాలుగు వందల పదిహేడు మంది విద్యార్థిని విద్యార్థులు ఈ సిబిఎస్ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేస్తే అలోన్ గోమతి స్కూల్ నుంచి నూట నలభై నూట నలభై ఆరు మంది ధనలక్ష్మిపురం క్లస్టర్ సిబిఎస్ఈ స్కూల్స్ నుంచి రెండు వందల డెబ్బై ఒక్క మంది పార్టిసిపేట్ చేశారు ఈ నూట నలభై ఆరు మందికి నూట నలభై ఆరు మంది నారాయణ గోమతి సిబిఎస్ఈ స్కూల్లో పాస్ అవ్వడం జరిగింది దే గాట్ హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ అలాగే ధనలక్ష్మీపురంలో ఉన్నటువంటి క్లస్టర్ సిబిఎస్ఈ బ్రాంచెస్లో నైంటీ నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ వచ్చింది నెక్స్ట్ ఎప్పుడైనా సిబిఎస్ఈ అనాలసిస్ని మనం డెప్త్గాను చూడగలిగితే మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అండ్ అబోవ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అండ్ అబోవ్ అంటే ఐదు వందల మార్కులకి మూడు వందల డెబ్బై ఐదు పైన ఎంతమందికి వచ్చిందంటే అప్పుడు ఆ రేంజ్ని బట్టి పేరెంట్ యొక్క సాటిస్ఫాక్షన్ పిల్లల యొక్క సాటిస్ఫాక్షన్ రీచ్ అవుతున్నట్లు లెక్క ఆ పారామీటర్లో తీసుకున్న ఫ్రమ్ గోమతి ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఆఫ్ ద స్టూడెంట్స్ ది గాట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రమ్ ధనలక్ష్మీపురం క్లస్టర్ సిబిఎస్ఈ స్కూల్ నుంచి థర్టీ త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ ఓవరాల్గా అన్నీ ఆల్ స్కూల్స్ని కలిపి కానీ చూడగలిగితే ఇట్ ఈస్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఆఫ్ ద స్టూడెంట్స్కి డెబ్బై ఐదు పర్సెంట్ అండ్ అబో మార్కులు వచ్చాయి సో దీన్ని బట్టి మీ అందరికి అర్థమవుతుంది ప్రతి పిల్లవాడిని అంటే ఒక సగటు విద్యార్థి నారాయణ గ్రూప్లో చేరగలిగితే చేరితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ సిక్స్ పాయింట్ ఫార్టీ సిక్స్ పాయింట్ ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ ద స్టూడెంట్స్కి డెబ్బై ఐదు పర్సెంట్ పైన మార్కులు వచ్చాయంటే ఆ రేంజ్ మీరు అర్థం చేసుకోండి నారాయణ గ్రూప్ నాట్ ఓన్లీ కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేషన్ ఆఫ్ టు గెట్ హైయెస్ట్ మార్క్ అంటే నాలుగు వందల తొంభై మూడు మార్కుల మీదనే వర్కౌట్ చేయలేదండి వీ హ్యావ్ ఓకడ్ ఇన్ ఆల్ ద పారామీటర్స్ అన్ని పారామీటర్లు మేము సక్సెస్ అయ్యాము అందుకే డిస్టింక్షన్ తీసుకుంటే ఫార్టీ సిక్స్ పర్సెంట్ కి నాలుగు వందల పైన మార్కులు కానీ ఎనాలసిస్ చూస్తే అంటే ఎయిటీ పర్సెంట్ మార్కులు చూస్తే ఫ్రమ్ గోమతి ఇట్ ఈస్ ఫిఫ్టీ సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఫ్రమ్ గోమతి ఇట్ ఈస్ ఫిఫ్టీ సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎనభై మూడు మంది విద్యార్థులకి నాలుగు వందల పైన మార్కులు వచ్చాయి అలాగే ధనలక్ష్పురం క్లస్టర్ నుంచి ఇట్ ఈస్ నైన్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ యాభై మూడు మంది విద్యార్థి విద్యార్థులకు నాలుగు వందల పైన మార్కులు వచ్చాయి ఇంకా ఒక బ్రాంచ్ స్టాండర్డ్ని ఎనాలిసిస్ చేయగలిగేది ఇంకొక పెరామీటర్ అండి అది యావరేజ్ మార్కు యావరేజ్ మార్కు ఐదు వందలకి నాలుగు వందల రెండు మార్కులు నారాయణ గోమతి సిబిఎస్ఈకి వచ్చాయి అలాగే ధనలక్ష్మీపురంలో ఉన్నటువంటి సిబిఎస్ఈ స్కూల్స్కి మూడు వందల యాభై నాలుగు మార్కులు వచ్చాయి అంటే మూడు వందల యాభై నాలుగు మార్కులు అంటే డెబ్బై ఒక్క పర్సెంట్ డెబ్భై ఒక్క పర్సెంట్ ఆఫ్ ద మార్కులు పిల్లలకి వచ్చాయి గోమతిలో ఎయిటీ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఆఫ్ ద మార్కులు పిల్లలకు వచ్చాయి సో ఈ ఎనాలసిస్ అన్నీ మనం బాగా గమనించగలిగితే పిల్లలు ఆల్ పారామీటర్స్లో అన్ని పారామీటర్స్లో మంచి మార్కులు మంచి రేంజెస్ తెచ్చుకోవడానికి తెచ్చుకున్నాను సో దీనికి ప్రధానమైన కారణాలు ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి మైక్రో షెడ్యూల్ మైక్రో షెడ్యూల్లో ఒక వారంలో ఏ రోజు ఏ పీరియడ్ ఏ పీరియడ్లో ఏ టాపిక్ చెప్తామని ఆ మైక్రో షెడ్యూల్లో ఉంటుంది ఆ షెడ్యూల్ని పటిష్టంగా పక్కాగా ఇంప్లిమెంట్ చేసి పర్ఫెక్ట్గా ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి వాళ్ళు చేసిన తప్పులు ఏదైతే ఉంటాయో వాటిని రెక్టిఫై చేసుకుంటూ ఆ అడ్రస్ని కరెక్ట్ చేసుకుంటూ చేయడం వల్ల ఈరోజు ఇంత రిజల్ట్ సాధించగలుగుతుంది అందుకని నెల్లూరు జిల్లాలో ఆల్మోస్ట్ ఇరవై నాలుగు బ్రాంచులు ఉన్నాయి కొత్తగా ఇప్పుడు ప్రశాంతి నగర్ మైపాడు రోడ్లో కొత్తగా ఇంకొక సిబిఎస్ఈ స్కూల్ కూడా లాంచ్ చేయడం జరిగింది సో అలాగే ఇంకాస్త ఎనాలిసిస్ ఇంటర్మీడియట్ ఎనాలిసిస్ చూసినా కానీ ఈరోజు ప్లస్ టూ రిజల్ట్ కూడా వచ్చాయి ప్లస్ టూ రిజల్ట్స్లో బైపీసీ ఎంపీసీ విద్యార్థిని విద్యార్థులు ఎగ్జామ్స్ రాయడం జరిగింది ఒక బైపీసీలో యాభై ఐదు మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తే ఆల్ ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ దే గాట్ పాస్ వీ గాట్ హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ ద పాస్ ఇన్ బైపీసీ ఇంటర్మీడియట్ ప్లస్ వన్ ఉంది ప్లస్ టూ కూడా ఉంది బైపీసీలో ఐదు వందలకి నాలుగు వందల ఎనభై ఏడు మార్కులు శంకర్ అనే విద్యార్థి సాధించడం జరిగింది శంకర్ కూడా కంగ్రాజులేట్ తెలియజేస్తున్నారు నెక్స్ట్ బైపీసీ ఎంపీసీ తీసుకుంటే ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ జరిగింది పార్టిసిపేట్ చేయడం జరిగింది వీ గాట్ నైంటీ త్రీ పర్సెంట్ ఆఫ్ ద పాస్ పర్సంటేజ్ అండ్ హైయెస్ట్ మార్క్ ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ మార్క్ చరణ్ ప్రీత్ చరణ్ ప్రీత్ గాట్ ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ మార్క్స్ సో అటు ఇంటర్మీడియట్ ప్లస్ టూ రిజల్ట్స్ చూసిన అలాగే టెన్త్ సిబిఎస్ఈ రిజల్ట్స్ చూసిన ఎప్పుడైనా సరే నారాయణ గ్రూప్ ముందుంటుందని ఈ రిజల్ట్స్ నిదర్శనం ఇన్న అంటే జనరల్ ఎక్స్పీరియన్స్ తీసుకుంటే దిస్ ఈజ్ ద ఫస్ట్ టైం వీ గాట్ డిస్టిక్ ఫస్ట్ మార్క్ దట్ ఇస్ అ ప్రౌడ్ మూమెంట్ ఫర్ అస్ దట్ ఈస్ ఫోర్ నైంటీ త్రీ అండ్ దెన్ ఇట్ ఈస్ నాట్ ఓన్లీ డిస్టిక్ ఫస్ట్ మార్క్ అండ్ ఇట్ ఈస్ ద సెకండ్ మార్క్ ఆఫ్ ద స్టేట్ సో ఆ పారామీటర్లో కూడా అందరం సాధించింది సో ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకి అలాగే ప్రిన్సిపల్స్కి ఆర్ఐస్కి ఏజిఎమ్స్కి అలాగే పేరెంట్స్ అందరికీ మా స్టాఫ్కి నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఏ స్కూల్ అయినా బాగుండాలంటే ఫస్ట్ స్టాఫ్ బాగుండాలి స్టాఫ్ పర్ఫెక్ట్గా ఉండి పర్ఫెక్ట్గా టీచ్ చేయగలిగితేనే రిజల్ట్ బాగొస్తుంది అప్పుడే ప్రోగ్రామ్ పర్ఫెక్ట్గా చేయాలి సో అలాంటి స్టాఫ్ను రిక్రూట్ చేయడంలో కావచ్చు వాళ్ళకి వర్క్షాప్స్ కండక్ట్ చేయడంలో కావచ్చు వాళ్ళ సబ్జెక్ట్స్ని ఎన్హాన్స్ చేయడంలో కావచ్చు నారాయణ గ్రూప్ ఎప్పుడు ముందుంటుంది సో ఇలాంటి రిజల్ట్స్ ఇంకా ఇంకా ఏ రిజల్ట్స్ అయినా రేపు రాబోయే అడ్వాన్స్ రిజల్ట్ కావచ్చు లేదా నీట్ రిజల్ట్ కూడా కావచ్చు నారాయణ గ్రూప్ ఎప్పుడు ముందుండదని తెలియజేస్తే